Hello everyone, welcome back to my channel. ఏంటి సూర్యుని చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సూర్యుడితో ఏంటా అని అనుకుంటున్నారా? అదేనండి sunlight. మీలో ఎంతమంది బాడీకి sunlight అందిస్తున్నారు? నాకు తెలిసి చాలా తక్కువే అనుకుంటానండి. ఈ మధ్య వర్క్ ఫ్రమ్ హోమ్లు ఎక్కువైపోయి అసలు జనాలు బయటికి రావడమే మానేశారు. ఇక పిల్లలైతే చెప్పక్కర్లేదు, లేచేదే లేటు, ఇంకా ఎండేం తగులుతుంది. పోనీ ఈవినింగ్ వచ్చి ఏమైనా ఆడుతారా అంటే ఫోన్లతోనే సరిపోదు, ఇంకా ఎండ ఎప్పుడు తగలాలి. రోజులో కొంచెం సేపు అయినా ఇలా బాడీకి ఎండ తగిలేలాగా చూసుకోండి. ఇలా చేయడం వల్ల మన బాడీకే కాదు మన మెంటల్ హెల్త్కి కూడా చాలా మంచిది. అసలు sunlight మన బాడీకి ఎందుకంత ఇంపార్టెంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. sunlight ముఖ్యంగా మన బోన్ హెల్త్కి కావాల్సిన వైటమిన్ డిని అందిస్తుంది. ఇదే కాకుండా మన స్కిన్ని హెల్తీగా ఉంచడంలో తోడ్పడుతుంది. ఇంకా మన ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తుంది, మంచి స్లీప్ని ప్రొవైడ్ చేస్తుంది, మన మూడ్ని ఇంప్రూవ్ చేస్తుంది. ముఖ్యంగా మన బయలాజికల్ క్లాక్ని యాక్టివేట్ చేసి మనం రోజంతా చాలా యాక్టివ్గా ఉండడానికి తోడ్పడుతుంది. ఈ మధ్యకాలంలో మనం చాలా మంది దగ్గర చూసేదే వైటమిన్ డి డెఫిషియన్సీ, మెయిన్గా కాల్షియం కూడా లోపిస్తుంది. ఇవే కాకుండా స్కిన్కి ర్యాషెస్ కూడా వస్తున్నాయండి. ఈ ర్యాషెస్ ప్రాబ్లం కేవలం వైటమిన్ డి వల్ల, sunlight తగలకపోవడం వల్ల అనేది మా ఇంట్లోనే ఫేస్ చేసామండి. సో అందుకే నాకైతే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇప్పుడు మనకున్న ఈ బిజీ లైఫ్లో దీనికంటూ స్పెసిఫిక్ టైం కేటాయించాలంటే కష్టం కదండి. అందుకే ఏ న్యూస్ పేపర్ రీడింగ్ టైంలోనో, టీ తాగేటప్పుడు ఇలా sunlight పడుతున్న చోట మీరు కూర్చొని కనుక వర్క్ చేసుకున్నారంటే మీ వర్క్ అవుతుంది, బాడీకి sunlight కూడా అందుతుంది. sunlight అంటే ఎప్పుడు పడితే అప్పుడు కాదండి, కేవలం ఎర్లీ అవర్స్లో వచ్చే sunlight. So మీరు కూడా ఎంతో కొంత సమయం సన్లైట్లో గడపడానికైతే ట్రై చేయండి. ట్రై చేస్తారు కదూ. Thank you for watching. Bye bye. See you all again.